కర్మేలు పర్వతం దగ్గర ఉన్నారు. ఎవరయ్యా అంటే గేహజీ గేహజీతో పాటు ఆ యొక్క యాజకుడు ఎలీషా గారు ఉన్నారు. ఇతను పెందలకడ లేచి ఏమి చూస్తున్నాడో తెలుసా? బయట ప్రపంచాన్ని చూస్తూ ఉన్నాడు. ఈరోజు నువ్వు పెందలకడ లేచి ఏమి చూడాలి తెలుసా? మోకరించి ఆయన సన్నిధిని నువ్వు చూడాలి. హల్లెలూయా. మోకరించి నువ్వు ప్రార్థన చేయాలి, మోకరించి నువ్వు వాక్యం చదవాలి, నువ్వు మోకరించి ఆయన స్తుతించాలి. హల్లెలూయా. ఎందుకు తెలుసా? రాత్రంతా నిన్ను కాపాడాడు కాబట్టి, నీ పరిశుద్ధత నీ దగ్గర ఉంది కాబట్టి, నీ విశ్వాసం నీ దగ్గర ఉంది కాబట్టి, ఆయన ప్రసన్నత, ఆయన సన్నిధి నీ దగ్గర ఉంది కాబట్టి. కానీ గెహాజీ పెందలకడ లేచి లోకాన్ని చూస్తున్నాడు. లోకంలో ఏమి జరిగిపోతుందా? లోకం ఎటువైపోతుందా? లోక వార్తలు ఏమి ఉంటాయా? నా కంటికి ఏమి కనబడతాయని పెందల కాడ లేచి చూస్తున్నాడు. సిరియా సైన్యము ఆ యొక్క కర్మేలు పర్వతం చుట్టూ చుట్టుకున్నారు. భయము ఏర్పడింది. యాజకుల దగ్గరికి వచ్చి మాట్లాడుతాడు, ఇప్పుడు మనం ఏమి చేస్తాము? మనము మరణంలో ఉన్నాం. ఈరోజు నువ్వు పెందల కడ లేచి లోకాన్ని చూస్తూ ఉన్నావా? పెందల కడ లేచి లోక మనుషులను చూస్తూ ఉన్నావా? పెందల కడ లేచి ఆ యొక్క యూట్యూబ్ ఏమి జరుగుతుందా, ఈ లోక వార్తలు ఏమి ఉన్నాయని సెల్లపడుతూ గడుపుతూ ఉన్నావమ్మా. జాగ్రత్త, నీలో మరణం అనే భయము ఏర్పడి చేస్తుంది.